యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 2 నుండి 4 వచనాలు. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి. విశ్వాసమునకు కలుగు పరీక్ష అంటే ప్రతి ఒక్కరికి పరీక్ష అనేది ఉంటుంది. పరీక్షలు పిల్లలు రాయబోతూ ఉన్నారు, ఆ తర్వాత మరొక తరగతిలోనికి వారు ప్రమోట్ అవ్వటం అనేది తథ్యం, అది నిజం. చదవటం ఒకటి, పాస్ అవ్వటం ఒకటి వాళ్ళు చూసుకోవాలి. తర్వాత యూనివర్సిటీలు ఉన్నాయి, కాలేజీలు ఉన్నాయి, చదువులు అన్నీ ఎక్కడికక్కడ మొత్తం ఏర్పాటు చేయబడే ఉన్నాయి. యూనివర్సిటీలు వాళ్ళు ఏం కట్టనవసరం లేదు చదువుకోవటానికి, అన్ని యూనివర్సిటీలు ఉన్నాయి, అన్ని కాలేజెస్ ఉన్నాయి. సిలబస్ వీళ్ళు సొంతంగా తయారు చేసుకునే అవసరంలా, సిలబస్ ఉంది. ఉపాధ్యాయుల్ని వీళ్ళు ఏమి ఎతికి పట్టుకోని అవసరంలా, చదువు చెప్పే ఉపాధ్యాయులు ఉన్నారు. అన్నీ ఉంటాయి, అన్నీ అమర్చినట్టే ఉన్నాయి. కానీ విద్యార్థి ఏం చేయాలంటే కష్టపడి చదవాలి, పాస్ అవ్వాలి. అదే రీతిగా ప్రియులారా, అనేకమైనటువంటి ఆశీర్వాదాలు నీ చుట్టూ కూడా నీ దేవుడు ఏర్పాటు చేసే ఉంచాడు నీ నిమిత్తమై. కొన్ని కొన్ని పరీక్షలు నీకు వస్తూ ఉంటాయి. ఆ పరీక్షలను చూసి నేను రాయని పరీక్షను మొండిగా కూర్చోవద్దు, నేనెందుకు రాయాలి ఈ పరీక్ష అని మూర్ఖంగా ప్రవర్తించవద్దు. పరీక్షా హాల్లోకి వెళ్ళి నాకు రాయటం ఇష్టం లేదు పరీక్ష అని చెప్పేసి ఏదో నీకు నచ్చింది నీకు తోచింది రాసేసి ఇంటికి రావద్దు. ఈ పరీక్ష ఆత్మీయ పరీక్ష. కొన్ని పరీక్షలు భక్తుల జీవితాల్లో తప్పకుండా వస్తాయి. ఆ టెస్టింగ్ పీరియడ్ అనేది ప్రతి ఒక్కరికి దేవుడిస్తాడు. ఎవరు ఆ టెస్టింగ్ పీరియడ్ని తప్పించుకోగలిగారు? యోసేపు తప్పించుకోగలిగాడా? యాకోబు తప్పించుకోగలిగాడా? మోషే అనేటువంటి దేవుని దాసుడు తప్పించుకోగలిగాడా? పేతురు ఆ పరీక్షను తప్పించుకోగలిగాడా? లేదే. అందరికీ అన్ని విధాలైన వారి జీవితాల్లో వారికి సరిపడా శోధనలు మెండుగా దండిగా వచ్చాయి. ఆశీర్వాదాలు కాదు వచ్చింది. ఆశీర్వాదాలకు ముందు వారు కూడా ఆయా విధాలుగా అనేక పరీక్షలను ఎదుర్కొన్న తర్వాతనే ఎన్నో మేలు పొందారు. ఈ రోజున ఒక విషయాన్ని అందరూ గ్రహించుకోవాలి. ఎందుకు నాకు ఈ శోధనలు వచ్చాయని అనుకోవటం అనేది అమాయకత్వం, అజ్ఞానం. నీవు శోధింపబడిన తర్వాతే సువర్ణం వలె మారతావు. పరీక్ష నీకు వచ్చిన తర్వాత ఆ పరీక్ష ద్వారా నీ మనస్తత్వము, నీ స్వభావము, నీ గుణగణాలు అన్నీ కూడా దేవుడు తన రూపంలోనికి, తన పోలికలోనికి, తన స్వభావంలోనికి నిన్ను చెక్కుకోవటం ప్రారంభిస్తాడు. నువ్వు ఎప్పుడైతే మెత్తన మనసు కలిగిన వాడిగా మారుతావో, పరిశుద్ధతను ప్రేమించడం ప్రారంభిస్తావో, నీతిని, న్యాయంను, యథార్థతను ప్రేమించడం ప్రారంభిస్తావో, భక్తికి నువ్వు ప్రాధాన్యత ఇవ్వటం ప్రారంభిస్తావో, వెంటనే దేవుని కార్యాలు ఏవైతే అమర్చి ఉన్నాయో అవన్నీ నీ సొంతం అయిపోతాయి. నువ్వు స్వతంత్రించుకోవటానికి దేవుడు వెంటనే మార్గాలు తెరిచి, ఓకే ఇక నువ్వు వెళ్ళొచ్చు అని 7 ద్వారాలు నీకు తెరిచి నిన్ను పంపించడం ప్రారంభిస్తాడు, నీకు ఇవ్వటం ప్రారంభిస్తాడు. ఇక్కడ యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 2వ వచనంలో చూస్తే, నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి. విశ్వాసానికి కలిగే పరీక్ష మిమ్మల్ని నాశనం చేస్తుంది అంటున్నాడా, ఓర్పు పుట్టిస్తుంది అంటున్నాడా?
ఓర్పును పుట్టిస్తుంది. మనందరము కూడా మనకు వచ్చే శోధనలు, కష్టాలు, బాధలు ఎదురవుతున్నాయంటే అది తిరుగుబట్టానికో, లేకపోతే దేవుని ఎదురు నుంచి పారిపోవటానికో, దూషించటానికో, నిన్ను తిట్టుకోవటానికో కాదు. నీకు ఓర్పు అనేది చాలా అవసరమైనది అన్నాడు. ఓర్పుతో వాటిని సహించుకొని ముందుకు వెళ్ళు, ఆ పరీక్షను జయించు, ఆ తర్వాత మేలైంది నీకు దేవుడు దాచించాడు అంటున్నాడు. ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకోండి. ఈరోజు శోధనలు ఎంతమందికి ఉన్నాయి? శోధనలు అంటే ఏంటి? ఇబ్బందులు, కష్టాలు, అవమానములు, నిందలు, ఆర్థిక శోధనలు, రోగాలు, బలహీనతలు, ఇంట్లో ఉండే తాగుబోతులు, వ్యభిచారులు, వేశ్యా సంగతులు, అపనమ్మకస్తులు, నమ్మక ద్రోహులు. నీవు మంచిదానివైనా, నువ్వు మంచివాడివైనా, నీ ఇంట్లో కొంతమంది ఈ యొక్క లోక తత్వంలో పడిపోవటం వలన నీకు కలుగుతున్నటువంటి మానసిక క్షోభ, మానసిక ఆందోళనలు, ఆయా విధములైనటువంటి శోధనలు, దేవుణ్ణి నమ్ముకున్నందుకు వచ్చే వ్యతిరేకతలు, ప్రభు నామంలో నువ్వు ప్రార్థన చేస్తుంటే వచ్చే అవహేళనలు, ప్రభు నామం కొరకు నువ్వు నిలబడినప్పుడు నిన్ను ప్రజలు తిరస్కరించి నీ విశ్వాస విషయంలో నిన్ను శోధించేటువంటి ప్రశ్నార్థకమైన ప్రశ్నలు, నిన్ను ఎలా అయినా సరే భక్తిలోంచి బయటికి రప్పించాలని చేసే ప్రయత్నాలు, వీటన్నిటినీ తట్టుకొని తాళుకొని వీటిని జయిస్తూ నువ్వు ముందుకు వెళ్తున్నావు కదా. ఈ శోధనలన్నీ కూడా ఎవరికి లేవు. ఒకవేళ నీకు ఈరోజు ఉన్నట్లయితే నాకెందుకు ఇన్ని శోధనలు వచ్చాయని ఏడుస్తూ కూర్చోటానికి కాదు. ప్రభు అయిన దేవుని వాక్యం ఏం తెలియజేస్తుంది? ఇలాంటి శోధనలు వచ్చినప్పుడు నువ్వు మహానందమని భావించి ఆనందించు. మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. 4వ వచనం, మీరు సంపూర్ణులు, అనునాంగులు, ఏ విషయంలో అయినా కొదువులేని వారై ఉండినట్లు. ఓర్పు అనేది అంటే శోధనల ద్వారా నీవు ఓర్పు నేర్చుకుంటే ఈ ఓర్పు ద్వారా నీకు ఏ ఆశీర్వాదాలు వస్తాయంట? మొదటగా మనం అన్ని విషయాల్లో సంపూర్ణం అవుతాం. అన్ని విషయాల్లో కూడా వినయ మనస్సు కలిగినటువంటి వారుగా మనం మారుతాం. ఏ విషయంలో అయినా కొదువు లేని వారుగా కూడా మారిపోతామంట. ఏ విషయంలో కూడా నీ కొదువు లేకుండా దేవుని యొక్క ఆశీర్వాదాలు నీ ఇంట్లో, నీ జీవితంలో నువ్వు చూడటానికి నీ ఓర్పు, శోధనలు వచ్చినప్పుడు తట్టుకొని, తాలుకొని, సహించుకొని, దీన మనసుతో, వినయ మనసుతో, దిద్దుబాటుని అసహించుకోకుండా, తిరగబడకుండా, కోపోగ్రతకి లోనవ్వకుండా నీవు నెమ్మది అయిన మనస్సుతో ముందుకు సాగటానికి, ప్రభుతోనే నడవటానికి, ప్రభుతోనే నువ్వు సహవాసం చేయటానికి, నీ జీవితకాలమంతా నీ యొక్క మరణదినం వరకు ఆ దేవునితోనే నువ్వు సహవాసం కలిగి ఉండటానికి కృతనిశ్చయితతో వాటన్నిటినీ తట్టుకొని తాళుకొని నువ్వు వెళ్తూ ఉంటే ఆ పరీక్షల వలన నువ్వు సువర్ణం వల్లే మారుతావు. నీ దేవుడు నిన్ను మరెక్కువగా ఆశీర్వదించి నువ్వు ఇక ఏ కొదువ నీకు లేకుండా, ఏ విషయంలో కూడా కొదువు లేని దీవెనలు నువ్వు పొందబోతూ ఉన్నావు. ఈరోజు నీకు ఎక్కువ కష్టాలు వచ్చాయా? ఎక్కువ బాధలు గుండా వెళ్తున్నావా? ఎక్కువ అవమానాలు గుండా వెళ్తున్నావా? ఎక్కువ వ్యాధి రోగాలు, బలహీనతలు గుండా వెళ్తున్నావా? ఎక్కువగా ఆర్థిక ఇబ్బందులు, శోధనలు గుండా వెళ్తున్నావా? సహనంతో, ఓర్పుతో నీ ప్రయత్నం నువ్వు చేస్తూ, లోకంలో చేయాల్సిన ప్రయత్నం చేస్తూ, ప్రార్థన, ఉపవాసం, విజ్ఞాపంతో దేవుని నువ్వు కనిపెట్టుకొని తొందరపాటు నిర్ణయంలోకి వచ్చి నేను చచ్చిపోతానో, నేను ఆత్మహత్య చేసుకుంటానో, లేకపోతే వాడు నాకు అన్యాయం చేశాడు, వాడిని కూడా వాడికి నేను అవమానపరుస్తాడు, పరువు తీస్తాను, వాడి పని పడతాను, పంటికి పన్ను కంటికి కన్నులాగా ఉంటానో, నీ మనసులో నువ్వు ఆ విధంగా హృదయాన్ని కఠినపరచుకోకుండా నువ్వు నెమ్మదితో కూడిన మనస్సు కలిగి, వినయ మనస్సు కలిగి ఉండి ఆయన సన్నిధిలో ఓర్పుతో నువ్వు కనిపెట్టుకుని వేడుకుంటూ ఉంటే ఒక శుభదినం రాబోతుంది. ఏ విషయంలో నీ కొదువు లేని స్థితిని దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. ఏ విషయంలో అయినా సరే, ఏ స్థితిలో అయినా సరే, కొదువా నాకు తగ్గిపోయింది అనే స్థితి నీ జీవితకాలం అంతటిలో రాకుండా ప్రభు అయిన దేవుడే నీకు తోడై ఉంటాడు. జెకర్యా గ్రంథము 13వ అధ్యాయము 9వ వచనం మనం చూస్తే, ఆ మూడవ భాగమును నేను అగ్నిలో నుండి వెండిని తీసి శుద్ధపరిచినట్లు శుద్ధపరుతును, బంగారమును శోధించినట్లు వారిని శోధింతును. వారు నా నామమును బట్టి మొర్రపెట్టగా నేను వారి మొరను ఆలకింతును. వీరు నా జనులని నేను చెప్పుదును, యెహోవా మా దేవుడని వారు చెప్తారు. నన్ను వెంబడించాలి అనుకున్నటువంటి నా ప్రజలు బయటికి రావాలి. ఎక్కడి నుంచి? Let my people go అంటాడు మోషే. ఎవరి దగ్గరికి వెళ్ళి అంటాడు ఈ మాట? ఫరో దగ్గరికి వెళ్ళి అంటాడు. నా ప్రజల్ని పంపించు అంటాడు. ఆ ఫరో ఏమాత్రం ఒప్పుకునే పరిస్థితి లేదు, ఒప్పుకోనన్నాడు. నిర్గమకాండము 5వ అధ్యాయము 1వ వచనంలో మనం చూస్తే, తరువాత మోషే అహరోనులు వచ్చి ఫరోను చూచి, ఇజ్రాయేలు దేవుడైన యెహోవా అరణ్యములో నాకు ఉత్సవము చేయుటకు నా జనమును పోనిమ్మని ఆజ్ఞాపించుచున్నాడండ్రి. నా జనము అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అవును, ఆయన్ని సేవించే ప్రజలకి ఆయన నా సొత్తు, నా జనులు అంటున్నాడు. హల్లెలూయా. చూసారండి, మనలో ఏముందనండి ఆయన నా జనులు అంటానికి? ఆయన పరిశుద్ధత ముందు మన పరిశుద్ధత ఏ పాటిది? ఆయన నీతి ముందు మన నీతి మురికి గుడ్డల వంటిదే కదా. అయినప్పటికీ కూడా ఆయన పవిత్రమైన రక్తంలో శుద్ధీకరింపబడిన మనల్ని చూసినప్పుడు నా సొత్తు, నా జనులు, నా ప్రజలు. ఇది దేవుని ప్రేమకి మనుషుల ప్రేమకి ఉన్న వ్యత్యాసం అండి. అందువలన దేవుని ప్రేమ నిస్వార్థమైన ప్రేమ. దైవ ప్రేమ కోసం ఆతృత పడండి, తహతహలాడండి. ఆ దేవుని హత్తుకొని ఉండటానికి, ఆ దేవుని కటాక్షం పొందుకోవటానికి ఎల్లప్పుడూ కూడా పూర్ణ హృదయంతో మంచి మనస్సు కలిగి ఉండండి. నువ్వు సేవించే ఈ దేవుడు నీకు ఎప్పుడూ అన్యాయం చేసేవాడు కాదాయన. ఒక విధంగా ఐగుప్తు లోకానికి సాదృశ్యంగా ఉంది, ఫరో సాతానికి సాదృశ్యంగా ఉన్నాడు అనుకుందాం. బయటికి రావాలని దేవుడు ఆశపడుతున్నాడు. లోకంలోంచి, సాతాను నాయకత్వంలోంచి బయటికి రావాలని, రప్పించాలని దేవుని ఆశ, తృష్ణ. Let my people go.
నా ప్రజల్ని బయటికి పంపించు, నా జనులు వెళ్ళాలి అని నేను కోరుకుంటున్నాను అంటే ఫరో ఏమంటాడో తెలుసా? నా ప్రజల్ని ఆరాధించడానికి పంపించవయ్యా అని దేవుడు మోషే ద్వారా చెప్తుంటే ఐగుప్తులో ఆరాధన చేయకూడదా? ఐగుప్తులో ఉండకూడదా? ఆ తర్వాత ఐగుప్తులోంచి వెళ్ళినా కొంచెం దూరంలోకి వెళ్ళి ఆరాధన చేయాలి, ఎక్కువ దూరం వెళ్ళకండి అంటాడు. మరలా ఏమంటాడు మూడోసారి? కుటుంబాలను ఎందుకు తీసుకెళ్తారు? ఒక్కళ్ళు వెళ్తే సరిపోదేంటి? కుటుంబాలుగా వెళ్ళాలేంటి? పురుషులు వెళ్ళి ప్రార్థన చేసుకొని రండి, స్త్రీలని పంపించను, స్త్రీలందరూ పిల్లలందరూ ఇక్కడే ఉంటారు, మగవాళ్ళు మాత్రమే వెళ్ళండి, ఆడవాళ్ళను పంపించను అంటాడు. ప్రభు అయిన దేవుడేమన్నాడు? మగాళ్ళను మాత్రమే కనానుకు తీసుకెళ్తా అన్నాడా? అందరినీ తీసుకెళ్తా అన్నాడా? అవును, దేవుని ఉద్దేశం పురుషులో స్త్రీలో ఒక్కళ్ళే రక్షింపబడ కాదు, నీ ఇంటిల్లపాది రక్షణలోకి రావట దేవుని ఉద్దేశం అయినది. ఒక్క మాటలో చెప్పాలంటే సర్వలోక భూజనులు రక్షణలోకి రావట దేవుని ఉద్దేశమై ఉన్నది. ప్రభు అయిన దేవుడు చెప్పాడు, భార్య భర్త పిల్లలు మీకు కలిగిన సంపదతో పశువులతో కలిసి మీరు బయలుదేరండి, మీదంటూ ఏది ఐగుప్తులో ఉండకూడదు. మీరు ఐగుప్తు నుండి ప్రత్యేకపరచబడి సంపూర్ణముగా బయటికి రండి అని ప్రభు అయిన దేవుడు తెలియజేస్తున్నాడు. ఈ రోజున ఐగుప్తుకు సంబంధించింది ఏదైనా నీలో ఉందా దేవుని బిడ్డ? సంపూర్ణముగా బయటకు వచ్చేసావా? ఇంకా ఏదైనా ఉందా? ఇంకా ఏదైనా లోక సంబంధమైన నిన్ను వెనకకు లాగుతుందా? ఫరో అధికారం నిన్నేమైనా ఇంకా లాగుతుందా? లోక అధికారం నిన్ను ఏదైనా, లోక ఆకర్షణలు ఏమైనా ఇంకా నిన్ను లాగుతూ ఉన్నాయా? ఇంకా సంపూర్ణమైనటువంటి రక్షణానందంలోనికి, భక్తి విశ్వాసంలోనికి నువ్వు సంపూర్ణమైన భక్తి విశ్వాస రక్షణలో నడిపించబడటానికి నిన్ను అభ్యంతరపరుస్తుంది ఏంటి? నిన్ను ఆటంకపరుస్తుంది ఏంటి? నీలో ఉన్నటువంటి ఎవరిచ్చలు నిన్ను ఆటంకపరుస్తున్నాయా? నీ హృదయం నువ్వు ఇచ్చినటువంటివి ఏమైనా నిన్ను శోధిస్తున్నాయి? హృదయం దేనికి ఇచ్చావు? నీ హృదయం దేనికి ఇస్తే దానంటే నీ మనసు పరిగెత్తుతూ ఉంటుంది కదా. నీ హృదయాన్ని ఎక్కడ పెట్టేశావు? దేవునిలో కాకుండా ఎక్కడో నీ హృదయాన్ని వదిలేస్తే నువ్వు దేహంతో ఉంటావు, కానీ హృదయం మాత్రం దేనికో ఇచ్చావు కాబట్టి, హృదయపూర్వకంగా వేరే వ్యర్థమైన దాన్ని ప్రేమించావు కాబట్టి నీ బ్రతుకులో మార్పు లేదు. లోపల వాటికి తాళం వేసి భద్రంగా దాచిపెట్టేసుకొని ప్రార్థనలు ప్రార్థనలే, నేను నేనే, నా జీవితం నా జీవితమే, దేవుడు దేవుడే అనుకుంటే దానికి ఇష్టపడి. ఇప్పుడు ఒక ఉదాహరణ మనం చెప్పుకున్నాం. ఫరో అంటున్నాడు వెళ్ళొద్దు అంటున్నాడు, కొంచెం దూరం వెళ్ళండి అంటున్నాడు, కొంచెం భక్తి చేయి అంటాడు సాతాను. అయినా వెళ్ళాలేంటి? ఏం లోకంలో ఉంటూ నువ్వు క్రైస్తవుడిగా ఉంటే తప్పే ఉంది, కొంతమంది లేరా అంటాడు. లేదంటే కొంచెం వెళ్ళు, కొంచెం భక్తికే, ఎక్కువ భక్తి నీకు అవసరంలా, ఎక్కువ భక్తి మనం చేయకూడదు, పిచ్చోళ్ళమైపోతాం ఎక్కువ భక్తి చేస్తే అనేవాళ్ళు లేకపోలేదు. కొంచెం దూరం వెళ్ళమన్నాడు. అలా కాదు, మా దేవుడు అందరూ వెళ్ళాలన్నారంటే అయితే పురుషులు మాత్రమే వెళ్ళండి, స్త్రీలు కానీ పిల్లలు కానీ వెళ్ళొద్దు అంటున్నాడు. ఎవరో ఒకళ్ళు రక్షణలోకి వస్తే చాలు కదా. ఏ ఇంట్లో అమ్మ నాన్న ప్రార్థన చేస్తాను, నేను కూడా చేయాలేంటి?
నా భార్య ప్రార్థన చేస్తుంది, భర్త నేను చేయాలా ఏంటి అనుకునే వాళ్ళు లేరా? నువ్వు ప్రార్థన చేయలే. పిల్లలు బాప్టిజం తీసుకున్నావు, నువ్వు కూడా తీసుకోరండి, మీరు తీసుకున్నారుగా మమ్మీ డాడీ, మీ చర్చికి వెళ్తున్నారుగా మమ్మీ డాడీ, మేము తర్వాత వస్తాంలే అనేవాళ్ళు లేరా? ఇలా అన్ని కుటుంబాలు అటు సగం లోకంలో సగం దేవునిలో ఉంటూ సతమతమైపోతున్న వారు ఎంతమంది ఉన్నారు. కానీ నీ దేవుని ఉద్దేశం ఏంటి అంటే సంపూర్ణమైన భక్తిలోనికి నీ ఇల్లు రావాలి అనేది. నీ కుటుంబం అంతా కూడా సంపూర్ణముగా నువ్వు భక్తిలో ఉంటూ పాలు తేనెలు ప్రవహించే ఆ వాగ్దాన భూమిలోనికి ప్రవేశించాలి అనేది దేవుని యొక్క ఉద్దేశము, తపన అయి ఉన్నది. దేవునిలో సంపూర్ణంగా నువ్వు కొనసాగటానికి నిన్ను ఆటంకపరిచేది ఏంటి? ఈరోజు ఆటంకపరుస్తుంది ఏంటి దేవుని బిడ్డ? ప్రభు అయిన దేవుడు అన్నాడు, మూడవ వంతుని నేను నా స్వకీయ జనముగా వారిని నేను తీసుకుంటాను, నాలోనికి పిలుచుకున్నటువంటి వారిని నేను అలా ఉంచను, వారిని శుద్ధీకరిస్తాను. చూడండి జెకర్యా 13వ అధ్యాయము 9వ వచనం.
ఆ మూడవ భాగమును నేను అగ్నిలో నుండి వెండిని తీసి శుద్ధపరిచినట్లు శుద్ధపరతును, బంగారమును శోధించినట్లు వారిని శోధింతును.
శుద్ధపరుతును, బంగారమును శోధించినట్లు నేను వారిని శోధింతును,
వారు నా నామమును బట్టి మొరపెట్టగా
వారు నా నామమును బట్టి మొర్రపెట్టగా
నేను వారి మొరను ఆలకింతును.
నేను వారి మొరను ఆలకిస్తాను. నేను వారిని శోధించిన తర్వాత, వారిని శుద్ధీకరించిన తర్వాత, వాళ్ళని పవిత్రపరిచిన తర్వాత వారి జీవితాల్లో నేను చేసే కార్యాలు ఎలా ఉంటాయంటే అన్ని విషయాల్లో దీవించబడతామని యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 2 నుంచి 4 వచనాల్లో మనం చదివాం. ఇక్కడ జెకర్యా గ్రంథము 13వ అధ్యాయము 9వ వచనంలో మనం చూసినట్లయితే, నా ప్రజలను నేను శుద్ధీకరించి వారిని క్షమించి వారి యొక్క విన్నపాలు నేను ఆలకించి వారిని పవిత్రపరిచిన తర్వాత వారు నా నామంలో ఏది అడిగినా నేను ఇస్తాను అంటున్నాడు. ఇక్కడ వారు ఏ విషయము కొరకు నా నామంలో ప్రార్థన చేసినా వారి మొరలు నేను ఆలకించి వారికి జవాబుని అనుగ్రహిస్తాను అంటూ ఉన్నాడు. అనగా మన జీవితాల్ని దేవునికి అప్పగించుకొనటం, మనం దేవుని యొక్క చేతుల్లోనికి వెళ్ళటం, మనం ప్రభు నామంలో తగ్గించుకొని దేవుని సన్నిధిలో నాకు తెలిసి తెలియజేసిన దోషములు, అపరాధములు, పాపములు క్షమించమని అడగటం, అది వాక్యానుసారం. ఆయన శుద్ధీకరించి తీరుతాడు. తప్పకుండా ఆయన మన దోషములు అపరాధములు పరిహరించి తీరుతాడు. తీర్చడమే కాదు కానీ ఆ యొక్క బ్లెస్సింగ్స్ అనేవి రిలీజ్ అవుతాయి. అన్ని విషయాల్లో నువ్వు దీవెనలకు కర్తగా మారుతావు. అలానే నీ ప్రార్థనలన్నిటికీ కూడా దేవుడు జవాబు ఇవ్వటం ప్రారంభిస్తాడు. ఒకనొక సమయంలో నా ప్రార్థనలకు ఎందుకు జవాబు ఇవ్వట్లేదని భక్తులైనప్పుడు ప్రభు అన్నాడు, మీకు సహాయం చేయకుండా ఉన్నట్లు నా హస్తము కురచగా లేదు, కానీ మీకు నాకు అడ్డుగా ఉన్నాయి మీరు చేసిన పాపములు, దోషములు, వ్యతిరేకతలే అన్నాడు. ఈ రోజున మరి హృదయశుద్ధి కలిగిన వారు దేవుణ్ణి చూస్తారు కాబట్టి నీకును నీ దేవునికి మధ్యలో ఉన్న ఆటంకాలు ఏమైనా ఉంటే, పొరపాట్లు ఏమైనా ఉంటే తప్పకుండా నిన్ను తగ్గించుకుని ప్రార్థన చేయటం వలన ఇలాంటి గొప్ప ఆశీర్వాదాలు నువ్వు చూడగలుగుతావు దేవుని బిడ్డ.
ప్రభు అయిన దేవుడు ఎవరిని ప్రేమిస్తాడో వారిని తప్పకుండా శోధిస్తాడు. ప్రభు అయిన దేవుడిని ఎవరైతే ప్రేమిస్తూ ఉంటారో వారు ఇంకా అధికమైన మేలు పొందుకునే విధంగా కొన్ని పరీక్షలు అనేవి దేవుడు వారికి తప్పకుండా పెడతాడు. అలాంటి సమయాల్లో నువ్వు ఓర్పుతో సహనంతో ఉండగలిగితే నీకు మేలు అనేది నిశ్చయముగా తథ్యముగా రాబోతున్నది. మరొక మాట కూడా మనం చదివి ముందుకు వెళ్దాం. మలాకీ గ్రంథం 3వ అధ్యాయము 2 నుండి 3 వచనాలు.
అయితే ఆయన వచ్చు దినమును ఎవరు సహింపగలరు? ఆయన అగుపడగా ఎవరు ఓర్వగలరు? ఆయన కంసాలి అగ్ని వంటివాడు, చాకలివాని సబ్బు వంటివాడు. వెండిని శోధించి నిర్మలము చేయువాడైనట్లు కూర్చొనియుండును. లేవీయులు నీతిని అనుసరించి యెహోవాకు నైవేద్యములు చేయునట్లు వెండి బంగారములను నిర్మలము చేయు రీతిని ఆయన వారిని నిర్మలులను చేయును.
లేవీయులు అనగా ఎవరండి? దేవుని కొరకు ప్రత్యేకించబడిన యాజకత్వం చేసేవారు, యాజక ధర్మం చేయవారు, దేవుని సముఖంలో నిలబడేవారు. ఈ రోజున యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తంలో శుద్ధీకరింపబడిన మీలో ప్రతి ఒక్కరూ మరి యాజకులై ఉన్నారు, లేవీలై ఉన్నారు. లేవీలు అనేటువంటి వారిని, దేవుని యొక్క కార్యం కొరకు పిలువబడినటువంటి వారిని అలా వదిలేయట్లేదంట ఆయన. వెండిని శోధించి నిర్మలము చేయువాడైనట్లు కూర్చొని ఉన్నా నేను. వెండిని శోధించి నిర్మలం చేసేవాళ్ళలాగా నేను మీ ముందు కూర్చొని ఉన్నాను. మీరు నా దగ్గరకు వచ్చేస్తే తుప్పు పట్టిన వెండిలాగానో తుప్పు పట్టిన బంగారంలాగా వస్తే ఆ తుప్పుతో మిమ్మల్ని నేను తీసుకోను, కానీ మిమ్మల్ని నిర్మలం చేస్తాను నా అగ్నితో అంటున్నాడు ఆయన. అవును, నేను ఎదురుగా మీ ఎదురుగా కూర్చుని ఉన్నా, ఎందుకు వచ్చావు ప్రభు అంటే నిన్ను నిర్మలం చేయడానికి, నిన్ను మిలమిలా మెరిసే బంగారంలాగా చేయటానికి, తుప్పు పట్టిపోయినటువంటి ఆ స్థితి నీలోంచి తీసివేయటానికి నేను వచ్చాను అంటాడంట. వెండిని శోధించి నిర్మలము చేయువాడైనట్లు కూర్చుని ఉండును. లేవీయులు నీతిని అనుసరించి యెహోవాకు నైవేద్యములు చేయునట్లు వెండి బంగారములు నిర్మలము చేయు రీతిన ఆయన వారిని నిర్మలము చేయును. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రోజున దేవుని సన్నిధానంలోనికి వచ్చిన నిన్ను శుద్ధీకరించి ఆయన శ్రేష్టమైన వెండిలాగా బంగారములాగా నిర్మలము చేసి నీ జీవితంలో లెక్కలేని ఆశీర్వాదాలు ఇవ్వటానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం. ఒక రికగ్నైజ్డ్ పర్సన్గా ఉండబోతున్నావు, ఒక గుర్తింపు పొందినటువంటి వాడవుగా, ఒక ఐడెంటిఫికేషన్ అనేది నీ దేవుడు నీకు ఇచ్చి నిన్ను ఆస్వాదించి దీవించబోతూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, రాబో జీవితానికి నీకు క్షేమమునివ్వబోతున్నాడు. అయా, వెండి వలె బంగారం వలె కంసాలి వాని చేతిలో ఏ విధంగా ఒక వస్తువు ఆ అగ్ని చేత పరీక్షింపబడుతుందో నేను కూడా నీ సన్నిధిలో పరీక్షింపబడాలని నేను ఆశపడుతున్నాను. నా జీవితంలో ఏ శోధనలైనా సహించుకుని ముందుకు వెళ్తాను. నా జీవితంలో ఏ పాపములున్నా అవి క్షమించమని అడిగి ముందుకు వెళ్తానని మనస్సు కలిగిన వారిగా ఉన్నట్లయితే నూతన గుర్తింపు నీ దేవుడు నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. రాబోచున్న కాలానికి క్షేమకరమైన కార్యాలు నీ పట్ల దేవుడు చేయబోతూ ఉన్నాడు. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 4వ వచనం, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 20 నుండి 21 వచనాలు కూడా మీరు చదువుకోవచ్చు. అదే రీతిగా తన మంచితనంలోనికి మిమ్మల్ని నడిపిస్తాడు. ఆ మంచితనం అనే లోతుల్లోనికి ప్రభువు నిన్ను నెమ్మది నెమ్మదిగా తీసుకుని వెళ్తాడు.
దేవునిలో ఉన్న మంచితనం అంతా నీ జీవిత అనుభవంలో నువ్వు చూడగలుగుతావు. దేవునిలో ఉన్న ఆశీర్వాదాలన్నీ కూడా నీవు, నీ ఇంటివారు, నీ పిల్లలందరూ పొందుకొని అనుభవించడానికి మేలైన రీతిగా ఆయన మంచితనం అంతా కూడా నీ జీవిత కాలంలో ఆయన కార్యాలని నీ పట్ల ప్రబలింపజేసి ప్రభు జరిగిస్తూ ఉంటాడు. యోసేపు యొక్క జీవితంలో దేవుడు తన మంచితనం అంతటినీ చూపించాడు. శోధనలు వచ్చాయి, కష్టాలు వచ్చాయి, అవమానాలు వచ్చాయి, జైలు పాలయ్యాడు. అన్నిట్లో ఓర్పుతోనూ సహనంతోనూ ఆ ప్రభువును మాత్రమే నమ్ముకున్నాడు. దేనికి మొక్కలేదు, దేనికి సాష్టాంగపడలేదు. ఆ లోక సంస్కృతులు, ఆచారాలు, భక్తిహీన కార్యక్రమాల్లోకి వెళ్ళలేదు, చెడ్డ స్నేహాల్లోకి వెళ్ళలేదు, చెడుతనం చేయమని ప్రేరేపించి ఆ ప్రేరేపణకు లోబడలేదు. తన మట్టుకైతే భక్తి అనే ఆ స్టాండ్ పాయింట్ మీద నిలబడ్డాడు, వాక్యం అనే ఆ బండ మీద నిలబడ్డాడు. ఆ శోధనలన్నింటినీ సహించుకోవడానికి దేవుని శక్తి కూడా అతను బలపరిచింది. ఆ తదుపరి మంచి కార్యాలు అతని జీవితంలో దేవుడు తన మంచితనం అంతా చూపించాడు. అవును, దేవుడు ఎంత మంచివాడు, ఎంత గొప్పవాడు, ఎంత కనికరం గలవాడని యోసేపును ఒక్కసారి తలుపు తట్టి అడిగితే యోసేపు చాలా చెప్తాడు. మనం అలసిపోతామో కానీ యోసేపు అలసిపోడు దేవుని మంచితనం చెప్పడానికి. ఆ తర్వాత క్రమంలో యోబు భక్తుని గురించి కూడా మనం చూసుకోవచ్చు. యోబు జీవితంలో దేవుడు తన మంచితనం అంతా చూపించాడు. యోబు కష్టాలు రాలేదా? యోబు అనేక ఇబ్బందులు పాలవలేదా? యోబు మంచివాడు కదా, న్యాయవంతుడు, నీతివంతుడు, యథార్థవంతుడు, ఇంటి వారందరితో భక్తిగా ప్రార్థన చేసేవాడు కదా. అయినప్పటికీ కొన్ని సాతాను శోధనలు అతని ఇంట్లోకి వచ్చినప్పుడు భార్య అయితే ఆ శోధనలు సహించుకోలేక ఓర్పు నశించిపోయి ఆవిడ విసిగిపోయి దేవుణ్ణి విడిచిపెట్టింది. కానీ యోబు అయితే ప్రభువుని విడిచిపెట్టకుండా అన్ని విషయాల్లో కూడా సహనంతో, ఓర్పుతో తన విశ్వాసాన్ని తను కాపాడుకోవటం వలన ప్రభు అయిన దేవుడు తన మంచితనాన్ని చూపించి రెండంతల ఆశీర్వాదంతో అతన్ని దీవించి వర్ధిల్లింపజేయలేదా? దీవించాడు దైవజనమ. అలానే మోషే జీవితం దగ్గరికి వెళ్ళి, మోషే నీ జీవితంలో ఏమైనా మంచి జరిగిందంటే దేవుడు తన మంచితనమంతా నా జీవితంలో చూపించాడు. నరహంతకుణ్ణి నేను కోపావేశంతో ఒక ఐగుప్తుని చంపేశాను, దేశం నుంచి నేను వెలివేయబడినటువంటి వాడిని, ఇంకొకసారి నేను ఐగుప్తు దేశంలోనికి రాకూడదని నా సిటిజన్షిప్ నేను పోగొట్టుకున్నటువంటి వాడిని, దేశ బహిష్కరణకు లోనైనటువంటి వాడిని, ఒక కఠినమైన ప్రభుత్వ తీర్పుకు లోనైనటువంటి వాడిను, అలానే నత్తి మాటలు మాట్లాడేటువంటి వాడిను, ఏమి మాట్లాడాలో కూడా తెలియనటువంటి వాడిని, అన్నీ ఉండి అన్నీ పోగొట్టుకున్నటువంటి ఒక దౌర్భాగ్యాన్ని, ఒక దీనుణ్ణి నేను. అలాంటి నేను ఆ సర్వశక్తుల దేవుడని ఇజ్రాయేల్ దేవుడు నాకు ఎదురైనప్పుడు ఆ యొక్క పొదలో ఆయన మాటలు నేను విని ఆయన వాక్కుకు నేను లోబడినప్పుడు నా జీవితంలో దేవుడు తన మంచితనం అంతా బయలుపరిచాడు. అలాంటప్పుడు నేను ఎందుకు సాక్షాత్తంగా నా దేవునికి ఉండను? నా జీవితం చూస్తే నేను చాలా బలహీనుణ్ణి, నా యొక్క చరిత్రలో చెప్పుకోవడానికి మంచితనం ఏమీ లేదు. కానీ నా దేవునిలోకి నేను వచ్చిన తర్వాత ఆయన మంచితనం అంతా నాకు చూపించాడు. భూమిని తలకిందులు చేసే కార్యాలు నా ద్వారా కాదా నా దేవుడు చేసింది. మహాద్భుతాలు, సూచక్రియలు ఈ యొక్క ప్రజల జీవితాల్ని మార్చడానికి నన్ను కదా దేవుడు వాడుకున్నాడు. ఆయన మంచితనం అంతా చూపించాడు కదా అని మోషేని అడిగితే మోషే కూడా చెప్తాడు దేవుని బిడ్డ. ఒకసారి యేసయ్య నీ దగ్గరకు వచ్చి నిన్ను కూడా అడిగితే, ప్రభువా నా జీవితంలో కూడా నీ మంచితనం అనేది ఎంతో గొప్పదని నువ్వు చెప్పగలవా? చెప్పాలి దేవుని బిడ్డ. అవును, ఒక్కొక్కసారి నీ వారే నీ సహాయానికి రాకపోవచ్చు, నువ్వు సేవించిన దేవుడు మాత్రం నిన్ను విడిచిపెట్టడు. నీ వారు నా వారు అనుకున్నటువంటి వారే ఆ సమయానికి నీ సహాయానికి వారి చేతులు పైకెత్తేసి ముఖం తిప్పేసి మొహం చాటేసి వెళ్ళిపోతారేమో కానీ ఎవ్వరు విడిచిపెట్టినా విడువని ఎడబాయని దేవుడు నీ దేవుడై ఉన్నాడు. చిన్న సమూహంలోనూ భక్తిని వదిలిపెట్టలేదు. ఆ భక్తికి తగిన ప్రతిఫలం. ఒక విధవరాల్లో భక్తి ఉందంటే విధవరాలతో దేవుడు మాట్లాడాడు. ఒక సమరయా స్త్రీ ఆమె వాక్యం వినే హృదయం ఆమెకుందంటే ఆమె ఎవరైతే ఏంటి ఆమెతో మాట్లాడి ఆమె జీవితాన్ని మార్చాడు. తన కోసం హృదయం కలిగి మనసు కలిగిన వారు కూర్చొని ఉంటే వారి వద్దకు దేవుడు వస్తున్నాడు ఈ రోజున. నువ్వెవరివైతే ఏంటి, నువ్వు విధవరాలువా, ఈరోజు నువ్వు అనాథవా, నువ్వు పూరి గుడిసెలో ఉండి ఈరోజు ప్రార్థనలో పాల్గొంటున్నావా, నువ్వు పెద్ద చక్రవర్తివా, నువ్వు గొప్ప భవనంలో ఉండి పాల్గొంటున్నావా, ఎవరైతే ఏంటి దేవుని బిడ్డ, నువ్వు భక్తి కలిగి ఉన్నావు, నీ దేవుణ్ణి వద్దకు వస్తున్నాడు ఈ రోజున. నువ్వు పురుషుడువా, నువ్వు స్త్రీవా, నువ్వు అన్యాయం చేయబడిన దానివా, లేదంటే నువ్వు జైల్లో వేయబడి జైలు నుంచి బయటకు వచ్చి రిలీజ్ అయినటువంటి ఒక శిక్ష అనుభవించిన వ్యక్తివా, నువ్వు ఎవరివైతే ఏమైంది, నువ్వు భక్తి కలిగి దేవుని నామంలో ప్రార్థన చేస్తున్నావు, నీ మనసు నీ బ్రతుకును మార్చుకుని నీ దేవుడిని సొంతమై ఉన్నాడు. ఆయన నీ పక్షముగా వ్యాజ్యమాడబోతున్నాడు. సారమ్మ పక్షంగా ఒక్క సైనికుడు రాలేదు, సొంత భర్త కూడా రాలేదు సహాయం చేయటానికి. కానీ ప్రభు అయిన దేవుడు వెళ్ళాడు ఆమెను విడిపించడానికి. ఆమెను విడిపించి ఆమెను రప్పించాడు. ఈ రోజున లేవీలు అనగా దేవుని కోసం ప్రత్యేకించబడినటువంటి వారు మీరందరూ, క్రొత్త నిబంధన జనులమైన మనందరము కూడా దేవుడు మనల్ని యాజక సమూహంగా తీసుకున్నాడు. ఆయన నామంలో ఈ ప్రత్యేకించబడిన ఈ జనాంగం ప్రార్థన చేస్తూ ఉండగా వారి మొరలు నేను వింటాను, వారి మొరలు నేను ఆలకిస్తాను అనే ఆ మాటలు మీరు ఇప్పటి వరకు కూడా విన్నారు దైవజనమా. అవును, ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు తన మంచితనాన్ని చూపించాడు. సారమ్మ జీవితంలో కూడా దేవుని యొక్క గొప్పతనము, ఆ మంచితనాన్ని చూడగలిగింది. హాగారు కూడా ఆ దేవుని యొక్క మంచితనాన్ని ఆమె జీవితంలో చూసి ఆ దేవుణ్ణి తన హృదయంలో హత్తుకొని ఆరాధించింది. ఆమె కూడా ప్రభునామంలో ప్రార్థన చేసింది. అంత మాత్రమే కాదు, రాహాబు అనే వేశ్య కూడా అర్థమైంది ఈ దేవునిలో ఉన్న గొప్పతనం ఏంటో. ఆమె కూడా ఈ సర్వశక్తిగల దేవుని పాదాలు పట్టుకొని కన్నీరు కార్చి తన బ్రతుకును మార్చుకోవడానికి మనసిచ్చింది. ఆమెను కూడా దేవుడు స్వీకరించాడు. ఈ రోజున యేసు రక్తంలో కడగబడినటువంటి ఆయన స్వకీయ జనముగా ఉన్నటువంటి మిమ్మల్ని మీ ప్రార్థనని దేవుడు ఎంత గొప్పగా స్వీకరిస్తాడు దైవజనమ. 107వ కీర్తన 7వ వచనం రాసుకునండి. యెషయా గ్రంథం 48వ అధ్యాయము 10వ వచనము, అలానే 2 కొరింథీయులు రాసిన పత్రిక 4వ అధ్యాయము 15 నుండి 18 వచనాలు, అలానే యెషయా గ్రంథము 43వ అధ్యాయము 2వ వచనం, అదే రీతిగా సామెతల గ్రంథం 17వ అధ్యాయము 3వ వచనం, 66వ కీర్తన 10వ వచనం. దేవా, నీవు మమ్మను పరిశీలించి ఉన్నావు, వెండిని నిర్మలము చేయి రీతిగా మమ్మను నిర్మలులను చేసి ఉన్నావు. దేవా, నీవు మమ్మను పరిశీలించి ఉన్నావు. అవును, వెండిని బంగారమును ఎలా నిర్మలంగా చేస్తారో కంసాలి వాడు ఏ విధంగా మమ్మల్ని కూడా నువ్వు నిర్మలంగా చేస్తున్నావు నాయన. నువ్వు మమ్మల్ని నిర్మలులుగా చేయటం మాకు మేలు. ఎందుకంటే అన్ని విషయముల్లో నీ మేలు మేము చూడబోతూ ఉన్నాం. మేము మొరపెట్టగానే మా ప్రార్థనలను జవాబు ఇవ్వబోతూ ఉన్నాం. నీ స్వాస్థ్యమైనటువంటి నీ జనాంగమైన మమ్మల్ని కూడా అట్టరీతిగానే నిర్మలులుగా చేయి ప్రభా, శుద్ధీకరించు ప్రభా అని నువ్వు ప్రార్థన చేసుకోవాలి. మొదటి పేతురు రాసిన పత్రిక 1వ అధ్యాయము 7వ వచనం, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచిందై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగునని రాయబడి ఉంటుంది. అలానే 12వ కీర్తన 6వ వచనం, యెహోవా మాటలు పవిత్రమైనవి, అవి మట్టి మూసలో 7 మార్లు కరగి ఊదిన వెండి అంత పవిత్రములు. ఆయన శ్రేష్టమైన మాటలు వెండి కన్నా కూడా పవిత్రమైనవి, బంగారము కన్నా పవిత్రమైనవి, విలువైన వేటికన్నా కూడా దేవుని యొక్క మాటలు ఎంతో పవిత్రమైనవి, శ్రేష్టమైనటువంటివి. ఈ పవిత్రమైన మాటలు మీ తలంపులను, మీ ఆలోచనలు, మీ ఉద్దేశములను పవిత్రపరచునుగాక, పవిత్రపరిచి మిమ్మల్ని శుద్ధీకరించునుగాక. సర్వోన్నతమైన దేవుని యొక్క సకల ఆశీర్వాదములు అన్ని విషయాల్లో మీరు దీవెనలు పొందుకున్నట్టుకై ప్రభు ఆత్మ మిమ్మల్ని ఆశీర్వాదాల కొరకు సిద్ధపరచునుగాక. ఆమేన్. మనం ప్రార్థన చేద్దాం. అయా నా తండ్రి, పరలోక సన్నిధిలో ప్రవేశించుటకు ప్రతి కుటుంబము రక్షణలోను, ప్రతి కుటుంబము విశ్వాసంలోను, ప్రతి కుటుంబము నీ జీవములో ఉండాలి నాయన. అయ్యా, ఈ లోకము లోకాశలతో మాకు సంబంధము లేదంటున్నావు నాయన. ఇవన్నీ ఒక రోజున గతించిపోతాయి అంటున్నావు. అటు వాటి వైపు మరులు గొల్పబడక మిమ్మల్ని మీరు ప్రత్యేకపరచుకొనుడి అంటున్నావు నాయన. తమను తాము ప్రత్యేకపరచుకుని జనులు నీకు ప్రియులుగా ఉంటారు ప్రభు. తమ హృదయముల్లో నిర్మలముగా శుద్ధీకరింపబడిన వారు నీకు అత్యంత ప్రియులుగా ఉంటారు ప్రభు. లోక కాడిని, అపవాది కాడిని, సాతాను కాడిని, పాపపు కాడిని మోయక నీ కాడిని మోయివాడి మీద నీ కృప అధికముగా ఉంటుంది నాయన. ఈ రోజున నీ పాత్రలు నీ యొద్దకు వచ్చి ఉండగా అవి ఘనహీనమైనవి కాదు, కానీ ఘనతకు పాత్రమయ్యే పాత్రలుగా ప్రతి అంతరంగంలో ఉన్న వ్యర్థమైనది ఏదైనా ఉంటే శుద్ధీకరించి, పరిశుద్ధపరిచి, పవిత్రపరిచి విశేషమైనటువంటి కార్యములు, సకల విషయములో మేలులు, వారి మొరలు, వారి ప్రార్థనలు కొనసాగిస్తూ ఉండగానే వారికి జవాబులు ఇచ్చి దీవించమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నామా ప్రియ తండ్రి, ఆమేన్.